నమస్తే. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. డాలర్ కల చెదిరిపోతుందా అంటే నిజమనే తెలుస్తుంది. ఎందుకంటే ట్రంప్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అతను తీసుకుంటున్న సంచలనాత్మక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో చాలా ఆందోళనకర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో భారతదేశం నుంచి స్టూడెంట్ వీసాల మీద వెళ్ళే వాళ్ళు అయితేనేమి, టూరిస్ట్ వీసాల మీద వెళ్ళే వాళ్ళు అయితేనేమి వెనకడుగు వేస్తున్నారు. ఎందుకంటే ట్రంప్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతో ఆ టూరిస్ట్ వీసాల మీద వెళ్ళి అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ మీద అయితే, అదేవిధంగా స్టూడెంట్ వీసాల మీద వెళ్ళి చదువుకుంటా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ మీద అతను ఎటువంటి దాడులు చేయించాడో మనందరం చూసాం. వాళ్ళందరినీ తిరిగి స్వదేశాలకు ఎలా పంపాడో కూడా చూసాం. ఇదే కాకుండా ఇటీవల హెచ్ వన్ బి వీసాల మీద ఫీజు పెంచుతా తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో అది కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే ఇప్పుడు ఈ ఆందోళనకర నేపథ్యంలో భారతీయులు అమెరికా వెళ్ళటానికి వెనకంజ వేస్తున్నారనే నివేదికలు చెప్తున్నాయి. మనం ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో, ఇప్పుడు జరిగిన ఆగస్టు నెలలో చూసుకుంటే స్టూడెంట్ వీసాల మీద అయితే ఎంతమంది వెళ్ళారు, అదేవిధంగా టూరిస్ట్ వీసాల మీద ఎంతమంది వెళ్ళారు, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఎంత శాతం తగ్గింది అనేది చూసుకుంటే మనకి ఈ ఆగస్టు నెలలో టూరిస్ట్ వీసాల మీద లక్ష ఇరవై ఆరు వేల ముప్పై మూడు మంది వెళ్ళారు. అదేవిధంగా స్టడీ వీసాల మీద అంటే ఈ టూరిస్ట్ వీసాల మీద పోయిన ఆగస్టుతో పోల్చుకుంటే ఈ ఆగస్టు మూడు పాయింట్ ఆరు పర్సెంట్ తగ్గారు. అదేవిధంగా స్టడీ వీసాలు చూసుకుంటే నలభై ఒక్క వేల ఐదు వందల నలభై మంది వెళ్ళారు. ఇది దాదాపుగా పోయిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుతో పోల్చుకుంటే నలభై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ అంటే దాదాపుగా సగానికి సగం మంది తగ్గిపోయారు స్టూడెంట్ వీసాల మీద వెళ్ళేవాళ్ళు. అదేవిధంగా టోటల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుతో పోల్చుకుంటే అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో టోటల్ టూరిస్ట్ అయితే స్టడీ వీసాలు అయితే రెండు లక్షల నలభై వేల ఆరు వందల రెండు వందల ఇరవై రెండు వందల అరవై రెండు మంది వెళ్ళారు. ఈ ఈ ఏడాది ఆగస్టులో వచ్చేసరికి రెండు లక్షల నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మంది, అంటే స్టూడెంట్ అయితే స్టడీ వీసాల స్టడీ వీసాల సారీ స్టూడెంట్ వీసాలు అయితే టూరిస్ట్ వీసాలు అయితే కలిపి ఇంతమంది వెళ్ళారన్నమాట. ఆ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టుతో పోల్చుకుంటే దాదాపుగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ స్టూడెంట్ వీసాలు అయితే ఇటు టూరిస్ట్ వీసాలు అయితే కలిపి పద్నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్ తగ్గారు. ఎందుకంటే ఈ ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలే దీనికి కారణం. అదేవిధంగా మనం గత నాలుగేళ్లుగా అమెరికా వెళ్ళిన భారతీయుల సంఖ్యను చూసుకుంటే మనం వాళ్ళకి మామూలుగా అట్ట అక్కడ మనం ఆర్థిక సంవత్సరం మార్చి నుంచి మార్చి వరకు ఎలా అయితే మనం ఆర్థిక సంవత్సరంగా మనం ఇక్కడ అనుకుంటామో అదేవిధంగా అమెరికాలో ఆర్థిక సంవత్సరం వచ్చేసరికి అక్టోబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఆర్థిక సంవత్సరంగా చూస్తారు. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది అమెరికా ఆర్థిక సంవత్సరంలో చూస్తే పంతొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల రెండు మంది భారతీయులు అమెరికా వెళ్ళారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి చూసుకుంటే కరోనా టైం కాబట్టి అప్పుడు ఈ వీసాల జారీ అనేది నిలిపివేశారు. ఆ రెండు సంవత్సరాల పాటు రాకపోకలు అనేది లేదు. కాబట్టి రెండు వేల ఇరవై రెండులో చూసుకుంటే పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మంది వెళ్ళారు. ఎందుకంటే అప్పుడే కరోనా కంప్లీట్ అయ్యి తర్వాత రెండు వేల ఇరవై రెండులో వీసా జారీ ప్రక్రియ మొదలైంది. అయితే అప్పటికి కూడా ఇంకా కరోనా భయం ఉండటంతో చాలా తక్కువ మంది అప్పుడు తగ్గిపోయారు. అదేవిధంగా ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు చూసుకుంటే ఇరవై లక్షల యాభై నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది భారతదేశం నుంచి టూరిస్ట్ వీసాలు అయితే, అదేవిధంగా స్టడీ వీసాల మీద అయితే వెళ్ళారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం పోయిన సంవత్సరం చూసుకుంటే ఇరవై ఒక్క లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది వెళ్ళారు. అదేవిధంగా ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా అక్కడ ఆర్థిక సంవత్సరం పూర్తి అవ్వలేదు, ఈ నెల కూడా పూర్తి అవ్వవస్తుంది. అయినప్పటికి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో అంటే అమెరికన్ ఆర్థిక సంవత్సరం లెక్క ప్రకారం చూసుకుంటే పంతొమ్మిది పాయింట్ నాలుగు లక్షల మంది వెళ్ళారు. దాదాపుగా సెప్టెంబర్ నెల, ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల కూడా పూర్తి కావస్తుంది కాబట్టి దాదాపుగా ఇరవై లక్షలకు మించే అవకాశం లేదు. దాదాపుగా లక్ష మంది తగ్గే అవకాశం ఉంది ఈ సంవత్సరం, అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ విధంగా. అదేవిధంగా తర్వాత మనం పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నెలల వారీగా చూసుకుంటే మనకి అమెరికాకి భారతదేశం నుంచి స్టూడెంట్ వీసాల మీద అయితే, తర్వాత టూరిస్ట్ వీసాల మీద అయితే ఎంతమంది వెళ్ళారు, ఎంత శాతం తగ్గింది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూసుకుంటే జనవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో లక్ష అరవై తొమ్మిది వేల ఎనభై ఏడు మంది భారతీయులు అమెరికా వెళ్తే ఈ సంవత్సరం జనవరిలో లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది వెళ్ళారు పోయిన జనవరి నెలలో. కాబట్టి రెండు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది ఏది పోయిన సంవత్సరం జనవరికి ఈ సంవత్సరం జనవరికి. తర్వాత ఫిబ్రవరి నెలలో చూసుకుంటే లక్ష పదిహేడు వేల నూట ఇరవై రెండు మంది వెళ్ళారు ఏది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి చూసుకుంటే లక్ష పదిహేను వేల ఆరు మంది వెళ్ళారు. ఇక్కడ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తగ్గింది. ఆ తర్వాత మార్చి నెలలో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి చూసుకుంటే లక్ష యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది వెళ్ళారు. ఈ సంవత్సరం మార్చి చూసుకుంటే లక్ష యాభై రెండు వేల నూట ఐదు మంది వెళ్ళారు. ఇక్కడ మూడు పాయింట్ ఆరు దాదాపుగా మైనస్ మూడు పాయింట్ ఆరు అంటే మూడు పాయింట్ ఆరు శాతం తగ్గారు ఇక్కడ కూడా. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్ మే నెలలో కొంత ఆందోళన అనేది కొంత తగ్గడంతో ఏప్రిల్ మే నెల మళ్ళా కొంత పెరిగింది. అదేవిధంగా లా ఏప్రిల్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ చూసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేల రెండు వందల పదకొండు మంది పోతే ఈ సంవత్సరం ఏప్రిల్ లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు మంది వెళ్ళారు. దాదాపుగా ఇక్కడ ఎనిమిది పర్సెంట్ పెరిగారు అన్నమాట. అదేవిధంగా మే నెలలో పోయిన రెండు వేల ఇరవై నాలుగు మేలో చూసుకుంటే రెండు లక్షల అరవై మూడు వేల నూట యాభై మంది వెళ్ళారు అమెరికాకి భారతదేశం నుంచి. తర్వాత ఈ సంవత్సరం మే నెలలో చూసుకుంటే రెండు లక్షల అరవై మూడు వేల నూట ఎనిమిది మంది, అంటే దాదాపుగా పోయిన సంవత్సరం మేలో ఎంతమంది వెళ్ళారు ఈ సంవత్సరం మేలో కూడా అంతమంది భారతీయులు వెళ్ళారు. కాబట్టి అక్కడ సమానంగా ఉంది. ఆ తర్వాత మళ్ళా ఆందోళనకర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో మళ్ళా తగ్గుకుంటా వచ్చింది. జూన్ నెల చూసుకుంటే పోయిన రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల చూసుకుంటే రెండు లక్షల ముప్పై మూడు వేల నూట నలభై తొమ్మిది మంది వెళ్తే ఈ సంవత్సరం జూన్లో రెండు లక్షల పద్నాలుగు వేల మూడు వందల నలభై ఐదు మంది ఆ భారతదేశం నుంచి అమెరికా వెళ్ళారు. ఇక్కడ మళ్ళీ ఎనిమిది పాయింట్ వన్ పర్సెంట్ తగ్గింది. ఇంకెక్కడి నుంచి తర్వాత ఈ జూలై ఆగస్టు కూడా బాగానే తగ్గుముఖం పట్టింది. జూలై నెలలో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు లక్ష తొంభై ఎనిమిది వేల రెండు వందల ఐదు మంది భారతదేశం నుంచి అమెరికా వెళ్తే ఈ సంవత్సరం రెండు లక్షల పద్నాలుగు వేల మూడు వందల నలభై ఐదు మంది ఈ సంవత్సరం జూన్లో వెళ్ళారు. ఇక్కడ ఎనిమిది పాయింట్ వన్ పర్సెంట్ తగ్గారన్నమాట.
అదేవిధంగా పోయిన సంవత్సరం ఆగస్టులో చూసుకుంటే రెండు లక్షల నలభై వేల రెండు వందల అరవై రెండు మంది భారతదేశం నుంచి అమెరికా వెళ్తే, ఈ సంవత్సరం ఆగస్టులో చూసుకుంటే రెండు లక్షల నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మంది. అంటే ఇక్కడ కూడా దాదాపు మైనస్ పద్నాలుగు పాయింట్ ఎనిమిది పర్సెంట్, అంటే ఇంకా తగ్గుకుంటా వస్తుంది. ఎందుకంటే ఈ ట్రంప్ తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు హెచ్ వన్ బి వీసాల మీద ఫీజు పెంపు, తర్వాత ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పేరుతో టూరిస్ట్ వీసాల మీద వెళ్ళిన వాళ్ళని ఎవరైతే ఉన్నారో అక్కడ ఏదైనా పనులు చేస్తున్నారని చెప్పి వాళ్ళని అక్రమంగా బయటకు తరలించడం ఏదైతే ఉందో, అదేవిధంగా స్టూడెంట్ వీసాల మీద వెళ్ళి అక్కడ పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకొని, అంటే ఆర్థిక ఇబ్బందులతో ఇక్కడ నుంచి అంత అమౌంట్ పెట్టుకొని వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ కనీసం వాళ్ళ ఖర్చులకి కోసం అని చెప్పి పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకు కూడా అవకాశం లేకుండా చేయడంతో చాలామంది స్టూడెంట్ చదువుకోవటానికి కూడా అక్కడికి వెళ్ళటానికి వెనకడుగేస్తున్నారు. అదేవిధంగా ఒకవేళ స్టూడెంట్ వీసాల మీద వెళ్ళి ఏదో ఒక కష్టం పడి చదువుకొని తర్వాత జాబ్ జాబ్ సంపాదించుకుందామంటే మళ్ళీ ఇటీవల ఒక హెచ్ వన్ బి వీసాల పేరుతో మరో బాంబు పేల్చిండు. ఏంటంటే లక్ష డాలర్లకు ఫీజు పెంచుతా, వీసా ఫీజు పెంచడంతో ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఒకవేళ వీళ్ళు అక్కడికి వెళ్ళి టూరిస్ట్ సారీ స్టడీ వీసాల మీద వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు చదువుకున్న చదువు పూర్తయిన తర్వాత వీళ్ళకి ఉద్యోగాలు వస్తాయా లేదా అంటే వస్తాయా అంటే నమ్మకం లేదు. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాల ఫీజు ఏదైతే లక్ష డాలర్లకు పెంచాడో దాదాపు ఎనభై ఎనిమిది లక్షలు ఫీజు చెల్లించి వీళ్ళకి వీసా పెట్టాలంటే అక్కడ కంపెనీలు కూడా వెనకడుగు వేస్తాయి. ఎందుకంటే అంత ఫీజు వీళ్ళకి కట్టే బదులు అక్కడ లోకల్స్నే ప్రిఫర్ చే చేసుకోవచ్చు అనే ఆలోచనలో ఉంటారు కాబట్టి వీళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటాయో ఉండవో కూడా తెలియదు కాబట్టి చాలామంది వెనకడుగు వేస్తున్నారు. కాబట్టి ఈ సంఖ్య ఏదైతే ఉందో ఇప్పుడు మనం చెప్పిన నివేదికలన్నీ కూడా ఇవన్నీ కూడా అమెరికన్ పర్యాటక శాఖ ఇచ్చిన నివేదిక. అదేవిధంగా చూస్తే ఇంకా భవిష్యత్తులో ఇదే పరిస్థితులు కొనసాగు, ఎందుకంటే ట్రంప్ ఇంకో మరో మూడు సంవత్సరాలు అధికారంలో ఉంటాడు కాబట్టి ఈ సంఖ్య ఇంకా భారీగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. Thank you.